పాకిస్థాన్కు యుద్ధ విమానాల ఇంజిన్లను సరఫరా చేస్తున్నట్లు వస్తున్న వార్తలను రష్యా కొట్టిపారేసింది. ఆ దేశంతో అటువంటి ఒప్పందం తాము చేసుకోలేదని రష్యా ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. భారత్కు ఇబ్బందికరంగా మారే చర్యలు తాము చేపట్టబోమని స్పష్టం చేశాయి. పాక్లో ఉన్న చైనా తయారీ JF-17 fighter జెట్లకు RD-93MA ఇంజిన్లను రష్యా సరఫరా చేస్తోందని పలు అంతర్జాతీయ మీడియా వర్గాలు పేర్కొన్నాయి. వీటిని ఉటంకిస్తూ బీజేపీపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు చేసింది. ప్రధాని మోదీ రష్యాను అత్యంత సన్నిహితమైన వ్యాపార భాగస్వామిగా చెబుతారని, కానీ ఆ దేశం మన శత్రు దేశమైన పాక్కు మద్దతునిస్తోందని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ఆరోపించారు. ఇది ఇతర దేశాలతో సంబంధాల విషయంలో ప్రధాని మోదీ వైఫల్యాన్ని సూచిస్తుందన్నారు. రష్యా ఎందుకు పాక్కు సహకారాన్ని అందిస్తుందో మోదీ ప్రభుత్వం వివరించాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్కు చెందిన F-16, JF-17 యుద్ధ విమానాలను కూల్చినట్లు ఇటీవల భారత వాయుసేన అధిపతి air chief marshal AP Singh తెలిపారు.